దీనికి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఫస్ట్ మనకి ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ వచ్చింది సండే, తెలంగాణ బీఆర్ఎస్ జాగీరా అని చెప్పేసి ఆర్కే గారు ఏదో రాసుకొచ్చారు, సంథింగ్ ఎక్స్వైజెడ్ ఎక్స్వైజెడ్. ఈ ఆర్టికల్ వచ్చిన తర్వాత they are, ఎందుకంటే అంతకుముందు వీక్ మహాన్యూస్ మీద దాడి జరిగింది కాబట్టి ఏబిఎన్ వీళ్ళు కూడా వీళ్ళు గవర్నమెంట్ని అడిగారా లేకపోతే గవర్నమెంటే సెక్యూరిటీ ఇచ్చిందా, ఒక కొంతమంది నూట యాభై మంది పోలీసులు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఏది మండే మార్నింగ్ అంటే నిన్న మార్నింగ్. సరే, కాంగ్రెస్ తరపు నుంచి ఎవరు మాట్లాడలేదు, దాడి జరగలేదు, జరుగుతుందేమో అని అనుమానంతో వాళ్ళకి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం జరిగింది. దీనికి ఇమీడియట్గా నిన్న మార్నింగ్ బీజేపీ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారు, T D P sorry Telangana B J P president Ramachandra గారు ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఒక ప్రెస్ నోట్ ఇచ్చారు. ఏబిఎన్ ఆఫీస్ మీద దాడి జరిగితే మేము ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము, నేను మా బీజేపీ కార్యకర్తలు కూడా అక్కడికి వెళ్ళి దానికి ప్రొటెక్ట్గా ఉండమని చెప్తున్నాను అని. సరే, ఆయన బీజేపీ ఏ ఏబిఎన్ ఆఫీస్ కాదు, ఏ ఆఫీస్ మీదనే దాడి చేయడం అనేది ఎవరైనా దాన్ని ప్రజాస్వామ్యంలో ఒప్పుకోరు. కానీ బీజేపీ కార్యకర్తలు అక్కడ ఎందుకు పంపిస్తున్నారు, ఎందుకు వెళ్ళమని మీరు పిలిపించారు యాజ్ ఏ ప్రెసిడెంట్గా? అంటే బీజేపీ కార్యకర్తలు వెళ్ళి ఏబిఎన్ ఆఫీస్కి, బీజేపీ ఆఫీస్ కాదు అది, A B N office, A B N office, Andhrajyothi office, ఏదో సంథింగ్ ఎక్స్వైజెడ్, రెండు ఆఫీసులు వేరు వేరు అనుకుంటే రెండింటికి ప్రొటెక్షన్ ఇచ్చింది గవర్నమెంట్. ఈయన ఆ పిలిపించారు. ఈ లోపు మధ్యాహ్నానికి మన ఎక్స్ ప్రెసిడెంట్ బండి సంజయ్ గారు దిగారు. ఆంధ్రజ్యోతి రాసింది కరెక్టే, అంటే ఆ పేపర్లో ఏదో వచ్చిన ఆర్టికల్ ఉందో అది కరెక్టే, తెలంగాణ ఇప్పుడు బీఆర్ఎస్ జాగీర్ కాదు, రైట్. ఏబిఎన్ ఆఫీస్ మీద దాడి చేస్తే మేము చూస్తూ ఊరుకోం. ఏబిఎన్ ఆఫీస్కి బీజేపీకి ఎటువంటి సంబంధం ఉంది? దాడి చేస్తే ఊరుకోం, లేకపోతే అది దాన్ని కరెక్టు, దాడి చేయకూడదు, అంతేగాని దాడి చేస్తే మేము ఊరుకోం, అయిపోయింది. సరే, సాయంత్రం మీరు హడావుడిగా మళ్ళీ ఏబిఎన్ ఆఫీస్కి కూడా వెళ్ళారు బండి సంజయ్ గారు. అక్కడికి వెళ్ళి ఈయన ఎవరిని కలిశారంటే చివరికి అట్లీస్ట్ ఎండీని చైర్మన్ కూడా కలవలేకపోయారు. వాళ్ళు వెంకటకృష్ణ కలిసి వచ్చారు. కలిసి వచ్చి వెంకటకృష్ణకు హామీ ఇచ్చారు ఈయన, ఏబిఎన్ ఆఫీస్ మీద దాడి చేస్తే మేము బీఆర్ఎస్ భవన్ మీద దాడి చేస్తాం. అది ఏబిఎన్ ఆఫీసా బీజేపీ ఆఫీసా? ఏబిఎన్ ఆఫీస్ మీద బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేస్తే వీళ్ళు బీజేపీ వాళ్ళు వెళ్ళి బీఆర్ఎస్ మీద దాడి చేస్తారంట. ఎందుకలా? మీరు ఎప్పుడు ఇంత ఇదిగా మారిపోయారు? బీజేపీ అండ్ ఏబిఎన్ అంత దోస్తి ఎక్కడ కుదిరింది? అంత ఇదిగా ముందుకు వచ్చి మీరు ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? అసలు దాడే జరగలేదు, లేని దాని గురించి ప్రెసిడెంట్ ఒక స్టేట్మెంటు, ఈయన ఒక స్టేట్మెంటు, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆఫీసులోకి వెళ్ళి వాళ్ళు కలవటం, మేమందరం మీకు అండగా ఉంటాం అంటే బీఆర్ఎస్ బీజేపీ వేరు వేరే చెప్పుకోవాలని ప్రయత్నిస్తున్నారా? ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు స్టేట్మెంట్ కూడా లేదు దీని గురించి.
టీడీపీ వాళ్ళు అసలు ఎవరు ఇవ్వలేదు, ఎందుకంటే టీడీపీ రిలేటెడ్ కాబట్టి ఇక్కడ ఉన్న టీడీపీ తెలంగాణ టీడీపీ నేతలు కూడా ఎవరు కామెంట్ చేయలేదు. కాంగ్రెస్ వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నారు, వాళ్ళు కామెంట్ చేయలేదు. బీజేపీ ఎందుకంటే గత లాస్ట్ పార్లమెంట్ ఎలక్షన్లో ఏదో ఇద్దరు కలిసి ఎనిమిది స్థానాలు వచ్చినాయి కాబట్టి వాళ్ళకి, వీళ్ళకి కాంగ్రెస్కి ఎనిమిది వచ్చినాయి, బీజేపీకి ఎనిమిది వచ్చినాయి, టీఆర్ఎస్కి జీరో. టీఆర్ఎస్ సహకరించడం వల్ల వీళ్ళకి సీట్లు వచ్చినాయి అప్పటి నుంచి నడుస్తూ ఉంది. లేదు మేము సపరేట్గా చెప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నారా వీళ్ళు, ఇదిగా దాన్ని సపోర్ట్ చేయాలి. జరగని విషయాన్ని జరిగిన దానికంటే ఓకే మా టీవీకి మీరు సపోర్ట్ చేశారు, సరే కాంగ్రెస్ నుంచి భట్టి విక్రమార్క వెళ్ళారు, కలిశారు, పరామర్శించారు, అయిపోయింది. ఇక్కడ అసలు ఏం జరగలేదు, అటువంటి ఛాయలు కూడా లేవు. ఎవరు టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ నుంచి ఒక మనిషి కూడా అక్కడికి వెళ్ళి ఇది చేసింది ఏం లేదు, ఎవరికాళ్ళు కామ్గా ఉన్నారు. లేని దాన్ని వీళ్ళు ఎందుకు ప్రొజెక్ట్ చేశారని తెలియదు మనకి. That BJP నుంచి, కాంగ్రెస్ నుంచి వచ్చిందంటే ఓకే, కాంగ్రెస్ టీడీపీ అన్నీ ఒకటే కాబట్టి అనుకోవచ్చు. బీజేపీ ఎందుకు దీంట్లో అంత ఇదిగా రియాక్ట్ అయింది, లేకపోతే వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఏదైనా ఇప్పుడు మనం పరామర్శ ఎప్పుడు చేస్తాం ఎవరింటికన్నా, సంథింగ్ సంథింగ్ హ్యాపెన్. ఇప్పుడు ప్రసన్న కుమార్ ఇల్లు పగలగొట్టారు, వెళ్ళి పరామర్శిస్తారు. ఇక్కడ ఏం జరగకుండానే నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి భరోసా ఇచ్చి మీ ఆఫీస్ మీద దాడి చేస్తే మేము బీఆర్ఎస్ ఆఫీస్ మీద దాడి చేస్తామని చెప్పి రావడం అనేది చాలా అంటే అది ఇదిగా ఉంది. అంటే బీజేపీ లాంటి పార్టీ ఇట్లా ఎందుకు ప్రాంతీయ పార్టీలు చేసినట్టే అది డెఫినెట్గా దానికి మనం ఉంటుంది, వాళ్ళ అవసరాలు అవి ఉంటాయి. బీజేపీకి ఏం అవసరం ఉంటుంది ఏబిఎన్తో తెలియదు మరి. బండి సంజయ్ గారి పర్సనల్ ఇంట్రెస్టా, రామచంద్ర గారి పర్సనల్ ఇంట్రెస్టా, ఎవరి పర్సనల్ ఇది బీజేపీ స్టేట్ కానీ లేకపోతే సెంట్రల్ కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ అయితే కాదు. ఒక ఏబిఎన్ని కాపాడుకోవాలో లేకపోతే ఇంకొక టీవీ ఫైవ్ని కాపాడుకోవాలో, ఇదంతా లోకల్గా ఉన్న వీళ్ళ ఇంట్రెస్ట్ ఏంటనేది మనకు తెలియదు. Thank you.